భవన నిర్మాణ పనులు లేక ఎన్టీఆర్ జిల్లా నందిగామలో వేలాది మంది కూలీలు రోడ్డున పడ్డారు. మునేరు, కృష్ణానది పక్కనే ప్రవహిస్తున్నప్పటికీ వైకాపా పాలనలో ఇసుక దొరకడం కష్టతరమై భవన నిర్మాణ పనులు నిలిచిపోయాయని కూలీలు చెబుతున్నారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి నిత్యం కూలీ పనుల కోసం గాంధీ సెంటర్లోని అడ్డా వద్దకు వెళ్లినా పనులు దొరక్కపోవడంతో ఇళ్లకు వెళ్లిపోతున్నామని కూలీలు వాపోయారు. ఇసుక అందుబాటులో లేకపోవడంతో జీవనోపాధి ప్రశ్నార్థకంగా మారిందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇక ఉసుక ప్రాబ్లం వల్ల ఇక్కడ పనులు కూడా అసలు చాలా ఉండలేదండి. ఎడ్ల బళ్ళు తోలితే ఆ ఎడ్ల బళ్ళు వల్ల ఎంతమంది పని జరిగిద్దండి. అదే టాటర్లు తోలుకుంటే ఎంతోమందికి పనులు దొరుకుతాయి, వాళ్ళు తినగలుగుతారండి. పొరుగురు నుంచి చాలామంది వస్తున్నారండి ఇక్కడ అడ్డా మీదకి. కానీ పనులు ఉసుక లేక వల్ల పనులు లేవు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఇట్లాగే జరుగుతుందండి.
ఫస్ట్లో బాగానే ఉందండి. 5 సంవత్సరాల్లో ఫస్ట్లో చంద్రబాబు టైం అప్పుడు మామూలుగా ఉసుక 500కి వచ్చింది. జనం కూడా అప్పుడు 11ంటికి పోయిన రోజులు ఉండే. ఎవరు తెలుసు ఇప్పుడు మేస్త్రులు కూడా పని దొరికి తెగ ఇప్పుడు పనులు కూడా దొరకట్లా.
గత ప్రభుత్వంలో శాండ్ ఫ్రీగా ఇచ్చినప్పుడు మాకు పనులు చాలా బిజీగా ఉన్న ఆ టైంలోనే ఆ 2 సంవత్సరాల్లోనే మా భవన నిర్మాణ కార్మికులకి 3 సార్లు కూలి రేట్లు పెంచుకొని మా కుటుంబాలు చాలా సంతోషంగా ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బంగారంలాగా ఇసుక తయారైందని. గత ప్రభుత్వంలో మాకు ఎన్నో ఇన్సూరెన్సులు కానీ మాకు డెలివరీ అయితే భవన నిర్మాణ డెలివరీ అయితే డబ్బులు వచ్చే గత ప్రభుత్వంలో. ఈ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ కూడా తీసేశారు, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు. తర్వాత కూడా మేము చాలా మంది దృష్టి తీసుకెళ్ళాం, ఆఫీసర్ల దృష్టి తీసుకెళ్ళాం, నాయకుల దృష్టి తీసుకెళ్ళాం, కానీ భవన నిర్మాణ కార్మికులు పట్టించుకునే నాదులు ఎవరూ లేరు.
సిమెంట్ రేట్లు, ఐరన్ రేట్లు, ఉసుక ఇవన్నీ ప్రాబ్లం వల్ల భవన నిర్మాణ కార్మికులు మాకు పనులు లేక మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. అప్పులు చేసి ఇళ్ళకాడ అప్పులు చేసి ఒక పూట ఒక పూట తిని ఒక పూట తినక మా బాధలు, భవన నిర్మాణ కార్మికుల బాధలు చాలా బాధలు పడుతున్నాం మేము. పల్లెటూరులో నుంచి వచ్చి ఇక్కడ కూలి పనులు వచ్చినా కూడా పనులు దొరక్క మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం మా భవన నిర్మాణ కార్మికులు. ఇప్పుడు ఈ 4 సంవత్సరాల్లో సంవత్సరానికి ఒక్కొక్క మేస్త్రి 2-3 బిల్డింగ్లు కట్టేవాళ్ళం మేము. ఇప్పుడు ఒక బిల్డింగ్ కూడా కట్టడానికి పనులు లేవు మాకు.